హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ మటన్ కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని మూడు గరిటెలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందామండి. mutton బాగా కడిగేసి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ mutton ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంత బాగా ఉడికిందండి నాకు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొన్ని దోసకాయ ముక్కలు వేసుకుని గరిటెతో కలుపుకుందామండి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానిద్దామండి. అంతేనండి, దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది.